ఇక్కడ వచ్చేవమ్మా, ఇక్కడ ఉండవా నువ్వు? ఇక్కడ కూర్చోమని ఇక్కడ.
ఏం
నేను పెట్టు, నేను బాగా.
ఏం కథలు పడుతున్నావు nafia?
ఇటు ఇటు ఆడతా ఆడతాను మామ, nafia ఆడతాను మామ, రా రా రా. ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఆడనాడు. పేన ఈర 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 ఆడ ఆడ తెల్లగా పోడినప్పుడు
సో ఇలాగా అనేక విధాలైనటువంటి కార్యక్రమాలు మనం బయోమెట్రిక్ అటెండెన్స్ కానీ, క్రౌడ్ సోర్సింగ్ ఆఫ్ గ్రీటింగ్స్ కానీ, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని బయోమెట్రిక్ అంటే ఫీచర్ అన్నమాట.
ఇప్పుడు ఊకుంటావా లేకపోతే దీంతో కొట్టమంటావా?
సో ఇలాంటివన్నీ కూడా మనం త్రూ ఎర్లీ హార్వెస్ట్ ప్రోగ్రామ్స్ ద్వారా వైఫై ఇన్ ఆల్ the యూనివర్సిటీస్లో wifi provide చేయడం, త్రూ ఆఫీసెస్లోని అన్నిటి చోట కూడా.
నేను ఒకటే మాట చెప్పు నాకు. ఏ చెప్తే చెప్తే వినవా?
స్కూల్స్లో కూడా తీసినట్లయితే డిజిటల్ క్లాస్ రూమ్స్ అని తీసుకొస్తున్నాను అనమాట.
వినవా చెప్పు,
సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా త్రూ ఎర్లీ హార్వెస్ట్ ప్రోగ్రామ్స్ ద్వారా మనం తీసుకురావడం జరుగుతుంది అనమాట.
వస్తావాట? చెప్ చెప్తే వినా?
So these are the important nine digital India mission. So దిగిచ్చిన వాటిలోని ఏవి డిజిటల్ ఇండియా మిషన్స్ యొక్క పిల్లర్స్ అని అడిగినట్లయితే గుర్తుపెట్టుకోండి. One is broadband high
ఏ చెప్తే అర్థం కాదా నీకు?
mobile connectivity, public internet access program, e governance, information for all, electronics manufacturing, I T for the jobs, early harvest programs.
అర్థం అర్థం కాదా? చేపెట్టు, చెయ్యి ఆపు, చెయ్యి. ఇది జరిగి జరిగాయని తను జరిగి అల్లరి చేస్తుంది ఇప్పుడు తన అలా బట్టి నేను.
So all these are the Digital India Mission.
చెయ్యి చాపు, చెయ్యి చాపు, చెయ్యి చాపు, చాపు.
And next, what are the objectives of the Digital India Mission? తీసినట్లయితే, the motto of the Digital India Mission to power power to empower.
ఇది ఇది జరిగే సాపుతావా లేదా?
Empowerment కి పవర్ ఇవ్వడం అనమాట. సింపుల్ గా చెప్పాలంటే ఎంపవర్మెంట్ మీన్స్
చెయ్యి చాపు, చెయ్యి చాపు, సాపు, చెయ్యి చాపు.
ఎంపవర్మెంట్ మీన్స్
ఏ జరిగే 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 అప్పుడు తన అలా జరిగి చెయ్యి చాపుతావా లేదా?
ఎంపవర్మెంట్ కి మనం పవర్ ఇవ్వడం. So these are the three core components of the Digital India Initiative అనమాట.
సాబు ఇది
There are the three core components. అవి ఏంటంటే, they are the digital infrastructure creation. ఒకటి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, డిజిటల్ డెలివరీ ఆఫ్ సర్వీసెస్ ఇవ్వాలి, and digital literacy.
చెయ్యి చాపు. నువ్వు చెప్పిన మాట ఏంటం లేవు.
So the core components of the Digital India Initiatives ఏంటంటే, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, మౌలిక వసతులను డెవలప్ చేయాలి, అలాగే డిజిటల్ డెలివరీ ఆఫ్ సర్వీసెస్ ఇవ్వాలి, అలాగే డిజిటల్ లిటరసీ.
వాడు కొడుతుందా పిల్ల తెలిసినా నీ అని వస్తుందా?
సో లిటరసీని పెంచ డిజిటల్ అంటే డిజిటల్ వాడకాన్ని ఏ విధంగా మనం అది యూజ్ చేయాలి, గ్యాడ్జెట్స్ కానీ ఇంటర్నెట్ కానీ ఎలక్ట్రానిక్స్ ఏ విధంగా వాడాలో తెలిస్తే ఆటోమేటిక్గా డిజిటల్ డెలివరీ ఆఫ్ సర్వీసెస్ అనేది వాళ్ళు కన్జ్యూమ్ చేసుకోగలుగుతారు, వాళ్ళు పర్చేస్ చేసుకోగలుగుతారు అని చెప్పి మనకి ఈ
దొరుకుతుంది ఏం దొరుకుతుంది?
ఏ nafia ఇక్కడ రా, దెబ్బ తిందిరా నాకు అక్కడికి వచ్చి తన తిందిరా.
మూడు కోర్ ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ కూడా డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్స్ లో తీసుకురావడం జరిగింది. The Moto ఏంటంటే పవర్ టు ఎంపవర్.
సో త్రూ పవర్ అన్నమాట. The major objectives of this listed below: to provide high speed internet at all the gram panchayatis.
ఇప్పుడు నేను చెప్పిన మాట వినలేను. నేను తంత ఇప్పుడు నేను నిన్ను తంత నిన్ను తంత నిన్ను
మనకి ఇన్నోటి గ్రామ పంచాయతీస్ అన్నింటిలో కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ అనేది ప్రొవైడ్ చేయాలి అనేది one of the major objective.
తంత నిన్ను చేయి చాపు చాపు
And to and to provide easy access to the common services center and online.
కిందేసి కొట్టడమే నిన్ను ఇప్పుడు ఇంకా. ఇడిచి పెట్టకుండా వేసి తంతే చేయి చాపు చాపు
ఇందాక ఆల్రెడీ కామన్ సర్వీసెస్ సెంటర్లోని ఈజీ యాక్సెస్ అందరికీ కూడా, ఆ లోకల్లో ఉన్న పీపుల్ అందరికీ ఈజీ యాక్సెస్ దొరికేటట్టు విధంగా చేయడం. అలాగే Digital India is initiative that combines a large number of ideas and thoughts to a single comprehensive vision so that each of them is seen as a part of the larger.
పాడి పా పా తమాషా చేసుకుంటా పా
నువ్వు పాను.
So Digital India is an initiative that combines ఒక లార్జ్ నెంబర్ ఆఫ్ ఐడియాస్.
పా పా ego
అదే కదా డిజిటల్ ఎవరి ఐడియాస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ఒక and thoughts into a single comprehensive vision so that each of them is seen as a part of the larger.
పైకి వచ్చి ఆడుకుంటున్నాడు పిల్లడు పాపం.